జాబ్ మేళాలో ఎంపికైన నిరుద్యోగులు ఉద్యోగాలలో జాయిన్ కాకపోవడం ఆవేదన కలగజేస్తుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శుక్రవారం నర్సీపట్నంలో పేర్కొన్నారు. మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో ఆయన మాట్లాడారు. 348 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తే 74 మంది మాత్రమే చేరారని అన్నారు.
ఆరు కూడా ఉన్నారు, కొంచెం ఉన్నారా? 77 మంది not answered. ఏంటి ఆన్సర్ చేయలేదు? కంపెనీ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసే, బాబు నువ్వు ఎందుకు రాదు రాదు రా, జాయిన్ అవ్వమని అని. ఫోనే ఎత్తలేదు. బాబు కంపెనీ వాళ్ళకి ఏం కావాలా? అయ్యని పొద్దుగా చెప్పారు ఇద్దాం ఇద్దాం, ఫోన్లు చేస్తూ ఉంటే కనీసం మాట్లాడలేదు వాళ్ళతోటి. 77 మంది. ఇంకో 22 మంది ఫోన్ ఎత్తారట. ఫోన్ ఎత్తి బాబు ఎందుకు జాయిన్ అవ్వలేదురా, నీకు ఉద్యోగం వచ్చింది, నీకోసం వెయిట్ చేస్తాను రమ్మంటే ఆ సమాధానం చెప్ప ఏం చేస్తారు? దూరం అయిపోయిందండి కంపెనీ, విశాఖపట్నంలో ఉంది కంపెనీ, దూరం అయిపోయిందా? మా అమ్మాయిలు అమెరికా వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉంటే, బెంగళూరు వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే, తల్లిదండ్రులు వదిలేసి చెన్నై వెళ్ళి ఆడపిల్లలు ఉద్యోగం చేస్తుంటే సిగ్గులేదు దీనికి విశాఖపట్నంలో ఉద్యోగం చేయడానికి చేయాలి కదా. ఆన్సరు సార్ చాలా లాంగ్ డిస్టెన్స్ సార్. మరి ఇంగ్లీష్ ఒకటి వీళ్ళకి, తెలుగులో కాదు, long distance sir, can't come sir. Visakhapatnam వెళ్ళాడండి ఉద్యోగానికి. అలాగా 22 మంది వెళ్ళలేదమ్మా. 13 మంది ఏమన్నారంటే, ఇంకో 13 మంది వాళ్ళు ఫోన్ చేసి, అమ్మా మీరు జాయిన్ అవ్వచ్చు కదా అంటే, మీ చేత మాకు చాలండి, ఇంకొక 2,000 పెంచితే వస్తామండి, పెంచేస్తారా? అప్పటికే 5,000 6,000 25,000 30,000 జీతం చాలు నాకు, ఇంకో పెంచితే ఆలోచించండి వస్తాను చెప్పాడు. ఏం స్టైల్! ఉద్యోగం కోసం గేట్లను తిరుగుతూ ఉంటే పెంచడానికి అవకాశం పెంచండి వస్తాం, లేక రామని చెప్పారు. ఎంతమంది లో శాలరీ 13 మంది, ఇంకో 49 మంది ఆఖరుగా వాళ్ళు ఏమన్నారు, ఫోన్లు ఎత్తారు. ఫోన్లు ఎత్తి మాకు ఇంట్రెస్ట్ లేదండి ఉద్యోగం చేయడం అన్నారు. ఉద్యోగం వస్తే ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళకి. తల్లిదండ్రులు పెడతారు, దున్నపోతులో తిని కూర్చుంటారు ఇంట్లో. ఉద్యోగం వస్తే ఉద్యోగం ఇంగ్లీష్లో ఆన్సర్, ఇంగ్లీష్లో you are not interested. ఇంగ్లీష్లో ఆన్సర్ ఒకటి దొరికి దిక్కుమాలి ఉంది. You are not interested sir, sorry sir. మళ్ళీ సారీ ఒకటి పెట్టారు, మళ్ళీ సారీ సార్ అని. అలాగే అటువంటి వాళ్ళు 49 మంది.
నేను ఏమంటానంటే దయించి మీరు అందరూ కూడా ఉద్యోగం వచ్చిన వెంటనే ప్రమోషన్ రావు. అందులో ప్రైవేట్ కంపెనీలు ఎలా ఉంటాయంటే మీ పనితనాన్ని చూసి ప్రమోషన్ ఇస్తుంటారు. బాగా పనిచేశారు అనుకోండి, బా ఏం పని చేస్తున్నారు అమ్మాయిలు అని చెప్పి ఆటోమేటిక్గా ప్రమోషన్ ఇచ్చేస్తుంటారు. గవర్నమెంట్లో అలా కాదు, సెలక్షన్ ఉంటుంది. ప్రైవేట్ కంపెనీ సెలక్షన్ ఉండదు, పనిని చూసి ఇస్తుంటారు. అంటే మీరు అందరూ కూడా జాబులు వస్తే వదలదమ్మా, కనీసం మీ ఖర్చులుగానే ఉండాలి కదా. తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి మీ ఖర్చులుగానే ఉండాలి కదా. తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఇబ్బంది పెట్టుకుంటే ఖర్చు ఉండాలి కదా. ఇవాళ అందరికీ ఖర్చులు అయిపోయి, మా మగవాళ్ళకి ఖర్చులు అయిపోయి, మేకప్ చేసుకోకుండా మేమే బయటికి వెళ్ళలేదు. మేము ఆడవాళ్ళు అంటే వదిలే, మగవాళ్ళు కూడా మేకప్ లేక బయటికి వెళ్ళలేదు. మేము ముసలి అయిపోయి కదా, ఈ తెల్లగా వచ్చేస్తే రంగులు వేసుకొని దానికి ఒక గంట మరి రంగులు తెచ్చి డబ్బులు ఉండాలి కదా. ఇవన్నీ అవసరాలు ఎక్కువ మనకి. ఈ అవసరాలు తగ్గట్టు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటాం, మనం కూడా మన కాళ్ళ మీద మన బతకాలన్నదే చేయం. మీరు ట్రైనింగ్ అవ్వాలా, మీరు బతకాలా, మీరు బ్రతుకుతూ కుటుంబానికి ఆధారపడాలన్నది ఈ ట్రైనింగ్. ఇది కూడా మంచి కంపెనీలు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, ఇది కూడా మంచి కంపెనీలు ఉన్నాయి, దీనిలో కూడా జాబులు ఉన్నాయి. ఇవాళ యాక్చువల్గా అయితే నర్సీపట్నంలోనే పెట్టమన్నారు. అంటే మన నర్సీపట్నం మనకి అనకాపల్లి జిల్లాలో 2 మున్సిపాలిటీలు, అనకాపల్లి కార్పొరేషన్కి వెళ్ళిపోయింది, యలమంచిలి, నర్సీపట్నం. అయితే యాక్చువల్గా నర్సీపట్నం పెట్టమంటే నేనేమన్నా అంటే యలమంచిలి కూడా కలపండి దీంట్లో, అక్కడ కొంతమంది కూడా పిల్లలు వస్తాయి కదా అని చెప్పి రెండు కలిపి పెట్టాం. ఇది ఒక్కరోజే కాదు, ఇది ప్రతి ఎవరి క్వార్టర్ కూడా వీళ్ళు వచ్చి పెడుతుంటారు, మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రతి క్వార్టర్కి పెట్టుకున్నారు. వాళ్ళకి ఎలాగో ఉద్యోగాలు రావాలా, అదేదో పై వాళ్ళు ఎవరినో వచ్చేసి బదులు మన ప్రాంతాలకు ఇవ్వండి అని చెప్పి డిమాండ్. అదే సదవకాశం. ఈ అవకాశాన్ని అందరూ పాడు చేసుకోవద్దు. సెలెక్ట్ అయిన వాళ్ళు ఇవ్వండి, సెలెక్ట్ అవ్వకపోతే.